హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. శ్రీ పూర్ణగిరి సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద డోనర్లు భక్తులందరూ సమానులేనని, దొరపాలన సరికాదని ఆలయ మాజీ చైర్మన్ అతికం లక్ష్మీనారాయణ గౌడ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. శ్రీ పూర్ణగిరి సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పురాతనమైనదని, ఆనాటి నుండి ఆలయ అభివృద్ధికి కృషి చేసిన వారిని గుర్తించి ఆలయ అభివృద్ధికి అందరూ కలిసి ముందుకు వెళ్లాలన్నారు. కానీ కొందరు మాత్రం ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ ప్రోటోకాల్ పాటించకుండా అందరినీ అవమానపరుస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆలయ మాజీ ధర్మకర్త కంబాలపల్లి ఆంజనేయులు యాదవ్, గ్రామస్తులు పబ్బతి జంగయ్య, గ్రామస్తులు జిట్టా చంద్రారెడ్డి, తెల్జూరు మల్లేష్ యాదవ్, బత్తిని వెంకటేష్ గౌడ్, కొండాపురం ఉపేందర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను మాజీ ఎంపీపీని, నా భార్య నమాత్పల్లి గ్రామానికి రెండుసార్లు సర్పంచు. నేను 2 పర్యాయాలు పూర్ణగిరి లక్ష్మీనరసింహస్వామి చైర్మన్గా ప్రభుత్వం నిర్ణయించి మమ్మలను నియామకం చేసింది. దానికి అనుకూలంగా భగవంతుడు మాతోని సేవ చేపించుకునే భాగ్యం కల్పించింది అనుకున్నాం తప్ప మేమేదో ఇది పదమని మేము ఎన్నడూ కూడా భావించలేదు. దేవుడికి సేవ చేసే భాగ్యం మాకు కల్పించినందుకు మేము మా మాజీ ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మేము భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా అందరినీ గౌరవించుకుంటూ అక్కడ వెలుగులోకి తెచ్చినటువంటి బత్తిని రాములు అనే వ్యక్తి ఈ యొక్క దేవాలయాన్ని ఈరోజు ఈ పరిస్థితి తేవడానికి కారకుడు ఆయన ఒక్కడే. ఏంటంటే గిరి ప్రదర్శనను పెట్టి ఆ వాయిద్యాలను కూడా ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఒక్కరితోని ఇద్దరితోని నలుగురితోని అది వెలుగులోకి తెచ్చి ఇవాళ వందల మంది కూడా ఇవాళ గిరి ప్రదర్శన కావడానికి కారకుడు బత్తిని రాములు అని మేము భావిస్తూ ఉన్నాం. అందరూ కూడా భక్తులకు తెలుసు. ఈరోజు అతన్ని ఏ హోదాతోని మేము కూడా చైర్మన్ ఇచ్చినాం, నువ్వు కూడా చైర్మన్వే, సేవ చేయడానికి చైర్మన్ అని తప్ప ఎవరి మీద కర్రపెత్తనం చేయడానికి కాదు. ఇది కేవలం నేను మీరు ఏమన్నా అనుకోండి, రాయండి, నా తప్పు రాసినా పర్లేదు, దొర పెత్తనము, దొరల రాజ్యము, దొర దొర అనే అహంభావం చూపెడతా ఉన్నారు. ఇది ఈ రోజులలో సహించేది కాదు. సరిగా ఎన్టీ రామారావు దొరల పాలన తీసేసిండు, మళ్ళీ మీరు ఇవాళ దొరల పాలన తీసుకొస్తా ఉన్నారు. ఇది జాగ్రత్తగా ఉండవలసింది అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మేము ఏంటంటే దేవుంది కాబట్టి మేము అక్కడ ఎలాంటి గొడవ కానీ అటువంటి చేయకుండా ఉన్నాం. మీకు నిదర్శనం ఒకటే మేము తెలియజేస్తూ ఉన్నాం, సోదరులు గమనించాలి. మరి మేము రెండుసార్లు చైర్మన్ అయినాం. మరి ఊర్లో గ్రామంలో చేసినటువంటి వాళ్ళందరి పేర్లు పెట్టి, అదేవిధంగా మొత్తం భక్తుల ఏది ఎవరైతే భక్తులు దేవాలయానికి చందాలు ఇచ్చి దేవాలయాన్ని స్థాయికి తెచ్చిన అందరి పేర్లు కూడా పెట్టి మేము ఈ యొక్క ఉత్సవాలు చేస్తున్న సందర్భం. కానీ 3 సార్లు మేము పెట్టినాం, అట్లనే ఉన్నాయి. ఆ దొర పెట్టిన చూడు ఒకటే పేరు, మూడే పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు. ఇది ఎంతవరకు సమంజసమైంది?
ఈ దొరల పాలన మేము సహించము. ఓ నిదర్శనం ఒకటే, మేము అవినీతి చేసినా మేము ఎక్కడ అనటం లేదు. కానీ రాములు ఎలగొట్టడం, దేవుణ్ణి ఇంతవరకు తెచ్చినటువంటి అతన్ని ఎలగొట్టడం, అవమానాల పాలు చేయటం, ఇంకోటి ఎలగొట్టడం కాకుండా అవమానాల పాలు చేయటం, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. అది మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులు గమనించాలి. భక్తులు కూడా చాలామంది మాకు ఫోన్లు చేసి ఈ విధంగా మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అది సమంజసమైంది కాదు. అందరు చేస్తే గుడి అవుతుంది తప్ప ఇవాళ ఉదాహరణ ఒక్కొక్కటే చెప్తా ఉన్నాం. మన యాదగిరిగుట్ట మన మాజీ సీఎం గారు చొరవ తీసుకొని ప్రపంచంలో ఒక మంచి కట్టించిండు. ఎప్పుడైనా అది దేవాలయం అంటారు తప్ప కేసీఆర్ ఎమ్మటి తీసుకుపోడు కదా. మీరు కూడా దేవాలయం కట్టించాలే అంతేగాని నాదే అనేది మాత్రం అది సమంజసమైంది కాదు. మేము కూడా ఊళ్ళో సొంతం ఒక గుడి కట్టించినాం, కట్టి ఊళ్ళోకి ఉపయోగించినాం తప్ప మాదే అని ఇంతవరకు మా జీవితంలో కూడా అనడానికి లేదు. అది పద్ధతి కాదు. కాబట్టి అందరినీ కలుపుకొని పోవాలి. ఒక భక్తుడు నీ యొక్క ఏది ఏమంటారు దొరతనానికి నిదర్శనం మీకు చెప్తా ఉన్నాను. ఒక భక్తుడు సురేందర్ రెడ్డి అని గిరిపరిచిన అంత రాళ్ళు తేలిందని చెప్పి మట్టి ఆయన సొంతం నాయుడుపల్లి వేస్తవుడు, ఆయన పోపిస్తే మట్టి పోపిస్తే అందులోకెళ్ళి 14 టిప్పుల మొరం నువ్వు ఫామ్ హౌస్ల కాడ పెట్టుకోవడం జరిగింది, ఫామ్ హౌస్ తీసుకోవడం జరిగింది. అది ఎందుకని ప్రశ్నించిండు ఒక మా సభ్యుడు, ఇది ఎక్కడ సమంజసమైంది, ఒక భక్తుడు ఓపిస్తే నువ్వు తీసుకుపోయి నీ ఫామ్ హౌస్లో పోసుకోవడం మంచిది కాదని ప్రశ్నిస్తే నానా ఇబ్బందులకు గురి చేసిండ్రు. చెప్పుకుంటలేము మేము, డిపార్ట్మెంట్ మీద చెప్తే ఏం కేసులు పెడతారో అని డిపార్ట్మెంట్ పిలిపించి మీ ఆ చైర్మన్ ఉన్నాడు ఇష్టం వచ్చినా చేస్తాడు, ఏం బిక్తారా ఇలాంటి మోటుగా మాట్లాడినటువంటి సందర్భం ఉన్నాయి. డిపార్ట్మెంటు ఆయన చైర్మన్ ఏమైనా చేసుకుంటారు, మీకే సంబంధం, సప్పుడేకుండా ఊరుకోవాలి మీరు, మీ ఇష్టం ఉంటే ఒంటి లేకపోతే లేదనే ధోరణి ఇది ఎంతవరకు మంచిదో మీరు గమనించవలసిందిగా నేను ఈ సందర్భంగా మనం చేస్తూ మా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఈ దేవాలయాన్ని కొనసాగించాలి. మా మద్దతు కూడా మీరు తీసుకోవాలి. గ్రామస్తులం కాబట్టి అందరం కలిస్తేనే ఒక దేవాలయాన్ని అభివృద్ధి కావడానికి వీలుంటుంది తప్ప ఏదో ఆయన ఇంకోటి మా ఊరు వ్యక్తి కాడు కాబట్టి మేము ఎప్పుడూ తీర్మానం చేసుకున్నాం ఏంటంటే మా ఊరు గుడి మా ఊరే ఉండాలి చైర్మన్ అనేది డిసైడెడ్. భూములు ఉండొచ్చు, జాగాలు ఉండొచ్చు, ఓ అమెరికాలో కూడా భూమి ఉంటుంది, అది కాదు. మా ఊళ్ళో ఓటక్కుండి మా ఊళ్ళో స్థిర నివాసం ఉన్న వాళ్ళే చైర్మన్ కావాలని మేము ఎమ్మెల్యేకి ఇది లిఖితపూర్వకంగా రాసి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. మా ఊరుని పెట్టండి చైర్మన్ ఎవరన్నా, మేము కాదంటే లేదు, మీకు అధికారం ఉంది కాబట్టి మా ఊరుని చైర్మన్ చేయమని చెప్పి లెటర్ పెట్టినాం ఎమ్మెల్యే గారికి, అనిల్ కుమార్ రెడ్డి గారు లెటర్ పెట్టినాం, ఎవిడెన్స్ ఉంది మా దగ్గర.
మా ఊరిలో పెట్టుకోండి మీరని. కానీ వేరే ఊరు ఆయన తీసుకొచ్చి ఒక దొర పాలన మా మీద రుత్తా ఉన్నాడు. ఇది బలవంతమైనటువంటి దొరల పాలన. మేము దీన్ని ఖండిస్తున్నాం, దొరల పాలన ఖండిస్తున్నాం. దయచేసి చూడండి, అన్న తప్పు ఉంటే క్షమించండి, చెప్పండి. వాళ్ళు 2 సంవత్సరాలు అకౌంట్ పే ద్వారా ఇచ్చినాం సాలరీస్. అకౌంట్ పే ఇవాళ మనం మార్చేది కాదు. అకౌంట్ పే ఇది inspector plus chairman account pay వాళ్ళకు 2 సంవత్సరాల సాలరీస్ ఇచ్చినాం మేము. అతను ఉట్టిగానే నేను దూరం రాబాయి నువ్వు వెళ్ళు, నా ఇష్టం ఉన్న ఉంచుకుంటే లేకపోతే ఇట్లా ఎలగొట్టిండు. జీతాలు కూడా మరి ఇప్పుడు ఏ నెల జీతాలు ఇవ్వాలి, ఏ నెల జీతాలు కూడా ఇవ్వలేదు. దాన్ని గమనించవలసిందిగా కోరుతాను. ప్రభుత్వం మేము డిపార్ట్మెంట్ కూడా మేము పోతాము, పోయి అది కాకపోతే అవసరం అంటే న్యాయస్థానాన్ని కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. దాని విషయంలో
అందరు డైవర్ట్ చేస్తున్నా అయింది. ఇప్పుడు అతను ఒక్కడు చేస్తే కాదు.
యథావిధిగా కొనసాగించాలి. వాళ్ళు తప్పు చేస్తే తప్పు చూపెట్టి తీసేయండి వాళ్ళను. ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని ఒక చూపెట్టి ఎవరైనా తీసేయచ్చు. వాళ్ళు పొరపాటు చేస్తే పట్టుకొని తీసేయండి, లేకపోతే దాన్ని కొనసాగించండి. ఎవరు నీది జాగిరి కాదు, ఇది టెంపులు, మా నమాత్పల్లి టెంపులు, మా నమాత్పల్లి పనిచేస్తున్నారు. నువ్వు అన్యాయంగా తీసే, నేను దొరను, నాకు ఇష్టం లేదని నీ బావి కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇష్టం ఉన్నట్టు తీసేస్తాను. 2 సంవత్సరాలు అఫీషియల్గా జీతం ఇచ్చాను కాబట్టి వాళ్ళు కొనసాగించాలని కోరుతున్నాం. లేని యెడల మేము న్యాయస్థానానికి కూడా పోయి మేము తప్పకుండా మాకు అనుకూలమైనటువంటి నిర్ణయం వస్తుందని మేము ఆశిస్తున్నాం. మేము చేసినటువంటి 2 పర్యాయాలు అదివరకు కూడా సర్పంచులు కూడా చేసిండ్రు, కరపాత కొట్టించిండ్రు. అన్నిట్లలో కూడా ఆ గ్రామస్తుల ముఖ్యులు అందరికీ కూడా పేర్లు పెట్టి అందరు సహకారం తీసుకున్నారు, అందరం కలిసి చేసినాం. మేము ఒకవేళ జంగయ్య గారు సర్పంచ్ గారు భర్త మాతో మాట్లాడకున్నా కూడా మేము పోయి ఇంట్లోకి పోయి ఇచ్చి ఈ పేరు పెట్టి ఇంట్లోకి పోయి రాండి మీరు అందరం కలిసి చేద్దామని చెప్పి రావడం జరిగింది.
ఆయన పేరు పెట్టి కూడా
ఈసారి అటువంటి ఏం జరగలేదు. పేర్లు కేవలం వాళ్ళ పేర్లే పెట్టుకుంటారు. ఊరు లేదా మాజీ సర్పంచ్ ఉంటారు, మాజీ పెద్ద మనుషులు ఉంటారు, దానికోసం పాటుపడ్డు. మేము కోటి రూపాయలు పనిచేస్తే మా పేరు లేకుండా కోటి రూపాయలు పనిచేసినామండి.
మాజీ చైర్మన్
మేము 1 కోటి రూపాయలు పనిచేసినాం మేము డెవలప్మెంట్. అట్లా నిదర్శనము, దూర నిదర్శనం అది.
ఇలా పేర్లు కూడా లేవు. ఇలా అసలు రాములు అనే పేరు లేదు. మా.